హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఒక సిక్స్ కల్లా అయితే లేచానండి. ఇంట్లో పనులన్నీ అయితే చేసుకున్నాను. ఇంకా యథావిధిగా రోజు హీట్ వాటర్ తాగుతాను కదండి, ఇంకా అలానే ఈరోజు కూడా అయితే హీట్ వాటర్ కాబట్టేసి లెమన్ వేసుకొని అయితే తాగుతున్నానండి. పిల్లలిద్దరికైతే జ్వరం ఇంకా తగ్గలేదండి. ఏమండు ఈ హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ వెళ్ళి పిల్లలకైతే అసలు జ్వరం కొనుక్కొని వచ్చినట్లయింది పరిస్థితి. అసలు ఎప్పుడు ఇంత ఫీవర్ ఎప్పుడూ రాలేదండి పిల్లలిద్దరికీ. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా వన్ ఆర్ టూ డేస్కే తగ్గిపోయేది సిరప్తోనే. కానీ ఈసారి హాస్పిటల్కి వెళ్ళినా మెడిసిన్ వాడినా కూడా తగ్గలేదు. ఊరి దగ్గర మా అవ్వ తాతలు అంటున్నారు, ఒకసారి ఊరికి వచ్చి నిద్ర చేసిపోండి, మళ్ళీ పిల్లలకి లేకుంటే వచ్చి ఇక్కడ బాపన దగ్గర అంతర్మన్నా కట్టించుకొస్తాను రండి అనేసి అయితే చెప్తున్నారు పండక్కి. ఏమో ఈ మధ్యనే వెళ్ళొచ్చాం కదండి, ఇంకా మళ్ళీ ఇప్పుడంటే అస్సలు కుదరదు. ఒక వన్ మంత్ నుంచి పిల్లల స్కూల్ కూడా పోయిందండి. అసలు ఏం అర్థం కావటం లేదు నాకు ఈ పిల్లలతోటి. ఈ జ్వరం వల్ల పనులు చేస్తున్నాను తప్పించి మనసు ఆడో ఉందండి. మనిషి ఆడో ఉన్నా మనసు ఆడో ఉంది అసలు. ఇంకా మా వాడైతే ఇంకా అమ్మ ఎత్తుకో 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 పడుకో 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 అనేసి అయితే ఇంకా చెప్తా ఉంటాడు. వాడి దగ్గరే ఉండమంటాడు ఎంతసేపటికి. మా ప్రణతి కొంచెం పెద్ద పిల్లే కాబట్టి చెప్తేనేమో సర్ది చెప్పుకుంటుందండి, అది చెప్తేనేమో సరే అనేసి గమ్మున ఉంటుంది. వాడు చిన్నపిల్లోడు కదండి, చెప్పినా అర్థం చేసుకోలేడు. నువ్వు పడుకో నువ్వు పడుకో అనేసి అయితే చెప్తా ఉంటాడు. ఇంకా పడుకుంటే పనులు కావు, ఒక పక్క పిల్లల్ని చూసుకుంటా, ఒక పక్క ఇంటి పని వంట పని అన్నీ అయితే మేనేజ్ చేసుకుంటా వస్తున్నాను. అసలు ఏందిరా దేవుడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అసలు జ్వరం తగ్గితే మళ్ళీ చాలా యాక్టివ్గా ఉంటున్నాడండి. మా ప్రణతి కన్నా కూడా మా శ్రీహనే మా మీద అరవటం కానీ, మంచి మంచిగా కోతిలాగా రోజు చేష్టలు చేస్తూ ఉంటాడు. అలా కోతిలాగా చేష్టలు చేయటం కానీ, బొమ్మలను తీసుకుని ఆడటం కానీ చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఏ మాటలు లేవండి. ఒక్కరవ హుషారుంటే బాగా ఆడతారు, ఇంకా లేదంటే చప్పగా పడుకోనే ఉంటున్నారు, ఏమీ తినటం లేదు. ఇంకా జ్వరం వస్తే మనకే తినబుద్ధి కాదు కదా, ఇంకా వాళ్ళకు కూడా ఎలా తినబుద్ధి అవుతుంది చెప్పండి. అసలు ఎందుకు వెళ్ళానా అనిపిస్తుంది హైదరాబాదు. కొన్ని కొన్ని టయాలు మనం ఏ టయాన బయలుదేరామో ఆ టయాలు మనకైతే సెట్గా ఉంటుంది. ఆ టైం బయలుదేరితే ఆ టైం బాగలేదనేసి ఇలా జరగబట్టి మీరు ఏ టైం బయలుదేరో ఏ దవ బాగాలేదు అనేసి అయితే అనుకుంటాము. ఇంకేం జరగకుంటే అంత బాగానే ఉంటే ఏమనుకోమండి, జరగబట్టే అన్నీ చూడాలి. మరి ఊరంటున్నారు ఏమో, అసలు ఈ పండగ కూడా అసలు ఎలా చేస్తానో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అసలు నా మైండే పని చేయట్లేదండి ఈ రీసెంట్ డేస్లో మా పిల్లల ఫీవర్ వల్ల. ఒక పక్క ఊరి దగ్గర మా తాతకేమో కాలు అంటే ముసలాయనే కాళ్ళ నొప్పులండి.
పొలానికి వెళ్తా సంథింగ్ ఎట్లనో కాలు అసలు అసలు కదలలేదంట, అట్లనే ఉందంట. హాస్పిటల్కి వెళ్తేనేమో సర్జరీ చేయాలన్నారంట. అసలు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అసలు ముందే ఫస్ట్ వీకే అసలు ఇలా ఉందండి. అసలు చాలా వరస్ట్గా బ్యాడ్గా నడిచింది అసలు. దిష్టి ఏమో తగులుతుంది అనేసరికి దిష్టి కూడా అయితే తీసానండి. మా అవ్వ కూడా ఇది పిసురు నీళ్ళు అయితే తీయమన్నది. నైట్ టైంలో పిసురు నీళ్ళు వేసి అయితే తీస్తారు. అది కూడా అయితే తీసానండి. హైదరాబాద్లో క్లైమేట్ అక్కడ చేంజ్ అయింది, అక్కడ వాటర్ పట్టలేదు. ఫుడ్ అంటూ కూడా అసలు మేము బయట ఫుడ్ అసలు అసలు తినలేదండి. బిర్యానీ హైదరాబాద్ వెళ్తే అసలు హైదరాబాద్ దమ్ బిర్యానీ తినని వాళ్ళు ఉండరు. మేము అసలు బిర్యానీ జోలికే పోలేదు, అసలు రెస్టారెంటే పోలేదు. వెళ్ళేటప్పుడు ఒక దగ్గర వైట్ రైస్ అయితే తిన్నామండి, అంతే. జస్ట్ వచ్చేటప్పుడు కూడా రెండు పూటలు అయితే ఉదయం టిఫిన్ తిన్నాము, మధ్యాహ్నం అయితే ఫుడ్ అయితే తిన్నామండి. ఇంకా బయట ఫుడ్ కూడా అసలు ఎక్కడా తినలేదు. కానీ ఇంకా ఇలా ఏందో జ్వరాలు అయితే పిల్లలకి వచ్చాయండి, అసలు ఏం అర్థం కావట్లేదు. మా ప్రణతికి అయితే మరీ హెవీ అండి అసలు. మా ప్రణతికి చిన్నప్పుడు ఆరు నెలల సర్జరీ జరిగింది. అప్పుడు ఆ సర్జరీ తర్వాత ఇంకా ఫస్ట్ టైం అండి ఇలా మరీ అసలు నీరసంగా ఉండటం, చాలా బాధగా ఉండటం అయితే ఇప్పుడే ఫస్ట్ టైము. మా ప్రణతి అయితే ఇంకా నానా కాళ్ళ నొప్పులు, అబ్బా పెయిన్స్, తలనొప్పి, అసలు బాడీ పెయిన్స్ కూడా చాలా ఉన్నాయండి అసలు మా ప్రణతికి. ఒకటే ఏడుపు ఏడుస్తూ ఉంది అసలు. నేను కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, కాళ్ళ నొప్పి, నన్ను ఎత్తుకో ఎత్తుకో అంటుంది. ఇంకా జ్వరం తగ్గిందిలేండి, త్రీ డేస్ అయింది. ఇంకా స్కూల్కి అయితే వద్దని చెప్తేనే ఇంకా మా ప్రణతి అయితే వెళ్ళిందండి. మా వాడిని అయితే ఇంటి దగ్గరే ఉంచాను. అంటే పర్లేదు తగ్గింది, పంపిద్దాం అనుకున్నాను నేను కూడా. ఇంకా వాడు నీరసంగా ఉన్నాడు ఎందుకనేసి అయితే ఇంకా పంపించలేదు. మా ప్రణతిని ఒక్కదాన్ని అయితే పంపించాను. ఎగ్జామ్ ఉంది అనేసి ఇంకా వెళ్ళిందండి. ఫస్ట్ డే ఎగ్జామ్ ఉందనేసి వెళ్ళింది, రాసింది. ఇంకా సెకండ్ డే ఓపిక లేక ఆగిపోయింది. ఈరోజు థర్డ్ డే అయితే వెళ్ళింది. మేడం కూడా సెకండ్ డే కూడా అయితే కలిపి అయితే పెట్టేసిందంటండి. ఇంకా ఇడ్లీ చేశాను, స్నాక్స్కి అయితే ఇది పోమగ్రానైట్ అయితే పెట్టానండి. ఇంకా వదిలిపెట్టొచ్చి వస్తా వస్తా అయితే ఈవినింగ్ పూజ చేద్దామనేసి అయితే పూలు తీసుకొచ్చాను.
తీసుకొచ్చాను. జామ పండ్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, లేతగా. మా పిల్లలకి జామ పండ్లు అంటే చాలా ఇష్టం అండి. అందుకే జామ పండ్లు, యాపిల్, పపాయ ఫీవర్లో పెడితే చాలా మంచిది అండి. నార్మల్గానే తెస్తూనే ఉంటాను పపాయ ఎక్కువగా. అందుకే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చాను. అయిపోయినాక మళ్ళీ తెచ్చుకోవచ్చులే, ఎందుకులే స్టోర్ అనేసి కొద్ది కొద్దిగా అయితే తీసుకొచ్చానండి. ఇంకా పనులు అయితే ఉన్నాయి, సామాన్లు ఉన్నాయి, బట్టలు వాష్ చేయాలి. ఇంకా మధ్యాహ్నం లంచ్కి రావు గడ్డు.
నేను ఆడు ఎరకలు లంచ్ అవుతుంటే
ఏడ వైపు బిడ్డ తల్లి, ఇక్కడ నైట్ పోవాలంటే భయం రసాగా.
అసలు గంటన్నర రెండు గంటలు పడుతుంది టైం.
నైట్ పది అయిద్దా? సేమ్ సైట్ నైట్ వరకు?
నైట్ ఈరోజు చేసుకుని వస్తా బుజ్జి.
అంటే ఇప్పుడు మనలందరూ ఆడికే పోయిర్రా?
అంటే నేను పోతాను, పోనేలేదు, ఇంట్లో పడుకున్నా నేరుగా వాళ్ళ.
అశోక్ బిడిది ఇది అయిపోలే ఇంకా బొక్కు
యాడ ఇంకా రెండు రోజులు పడతావు.
నువ్వు నాన్న ఇటు పోతుండలే పక్కో, నేను పని చేసుకుంటా, బట్టలు వాష్ చేస్తా ఉన్నాడులే వత్తలే ఆయనకు. మనమే బాక్స్ అండి అక్కకి ఇచ్చొద్దామా అన్నము, ఓకేనా? పడుకో, ఆయనకు అక్కడ పోతేప్పుడు నిన్ను లేపుతా. ఇద్దరు అన్నం వండి పప్పు చేసి బట్టలు పిండుతా. మా హస్బెండ్ కూడా సైడ్కి అయితే ఇంకా వెళ్ళిపోయారండి. ఇంకా మా మనం అక్క కాడికి రావా, నువ్వు వస్తావా రావా? పోదామా? కాసేపు పడుకోవాలి. సామాన్లు అయితే వాష్ చేశానండి. అసలు ఈ ఇడ్లీ ఉంటేనే సామాన్లు మామూలుగా రావు. అది కాక రాత్రి కొద్దిగా ఉన్నాయిలేండి. నేనైతే తినేసి వచ్చిన సామాన్లన్నీ కడిగేసి గ్యాస్ అంతా క్లీన్ చేశాను. మా హస్బెండ్ లేట్గా వచ్చారు కదా, ఇంకా ఆ సామాన్లు అయితే ఇంకా అలానే ఉంచానండి కొద్దిగా అనేసి. అవైతే మొత్తం తోమేశాను. ఒక పక్క అయితే రైస్ కూడా అయితే నానపెట్టానండి. ఈ దోసకాయ పప్పు అయితే కుక్కర్లో వేసాను. ఇంకా మా వాడు నిద్రపోతే ఇంకా వంటలు కూడా ఫినిష్ చేసి ఇంకా బట్టలు కూడా అయితే వాష్ చేస్తానండి. ఇంకా పైకి అయితే ఏం పోలండి, కిందే ఆరేస్తాను, ఖాళీ ఉంది. ఇంకా కింద అయితే టూ డేస్ వరకు ఉండాలి. అంటే మిషన్ వాష్ అయితే వన్ డేలో నారిపోతాయి. నేను హ్యాండ్ వాష్ కదా, అంత గట్టిగా అన్నా కూడా తేమ ఉండలేదు ఎట్టయినా. ఇస్తా పైన నిన్న వేసినవి ఉన్నాయి, అవి తీసుకురావాలి, అవి సాయంత్రం తీసుకొస్తా ఒకేసారి. ఇదిగోండి బట్టలు కూడా అయితే వాష్ చేశానండి. అలానే మా హస్బెండ్ షూ కూడా అయితే వాష్ చేసేసాను. ఇంకా రేపటికైతే ఆరుతాయండి. ఈరోజు అయితే ఏం ఆరవు, ఇక్కడ టూ డేస్ అయితే పడుతుంది. చలికాలం కాబట్టి పైన కూడా టూ డేస్ పడుతుంది. అందుకే ఈరోజు వేసాను అనుకో, రేపు మధ్యాహ్నం సాయంత్రం కల్లా ఈజీగా అయితే ఆరిపోతాయండి. ఇదిగోండి పప్పు కూడా అయితే మెత్తగా ఎనిపేసానండి. ఇంకా తాలింపు కూడా అయితే పెట్టేస్తున్నా. తాలింపు కూడా అయితే ఫ్రై అయిపోయింది. మనకు తాలింపు ఫ్రై మంచిగా వచ్చిందని అర్థం ఏంటంటే ఇప్పుడు పప్పులో వేయగానే అదైతే ఉస్సని సౌండ్ అయితే రావాలి. అదిగోండి రైస్ కూడా ఇంకా మాకే కాబట్టి కొద్దిగానే పెట్టేసాను. ఇప్పుడు చలికాలం కదా, ఇంకా అప్పుడు అప్పుడైతే వండుకోవచ్చు అనేసి. ఇంకా మా వాడు కూడా అయితే నిద్రపోతా ఉన్నాడు. ఇంకా రైస్ కూడా అయితే వండేసి ఇంకా బట్టలు అయితే వాష్ చేస్తానండి. బట్టలు అయితే ఇంకా వాష్ చేయలేదు, వంట చేస్తూ ఉంది. ఉప్పు అయితే కొద్దిగా సరిపోలేదు, వేసి తిప్పితే అదే కరుగుతూ ఉంటుంది.
ఇంకా మా ప్రణతికి అయితే బాక్స్ ఇవ్వటానికి అయితే వెళ్తున్నానండి. మా వాడు ఇదిగో అప్పుడు పడుకొని ఇప్పుడైతే లేచిండు. నడురా అంటే ఎత్తుకో ఎత్తుకో అంట. ఎండవు సరే, మేము కూడా అయితే తినేసి మిద్దె పైకి అయితే వచ్చామండి. మొన్న మల్టీగ్రెయిన్ చపాతి పిండి కోసం అయితే చేశాను. నిన్న అసలు రాలేదండి, పిల్లలకు అసలు బాగాలేదనేసి రాలేదు పైకి. ఇక్కడ పైన పెట్టుకో పావురాలు వస్తాయండి, అందుకే ఏ తెచ్చిపెట్టినా ఆ మనిషి అయితే ఉండాలి. అది ఉదయం కుదరదు కదా, ఇంట్లో పని వంట చేయాలి. అందుకే మధ్యాహ్నం అయితే వస్తానండి. ఒక టూ అవర్స్ అయితే అయితే ఇంకా తీసుకెళ్తాను. ఇప్పుడైతే టైం ఒకటైంది, మూడు గంటలకు మా ప్రణతిని తీసుకురావాలి. టూ అవర్స్ అయితే ఉండేసి వెళ్తానండి, డ్రై అయిపోతాయి. మా వాడికేమో అన్నం కొద్దిగా తిన్నాడు, ఫ్రూట్స్ అయితే కోసుకొని వచ్చాను. ఉదయం జామ పండ్లు తెచ్చాను కదా, ఏంటో లడ్డుగా ఉన్నాయి, స్వీటే లేవు అసలు. యాపిల్ కూడా తినాలి, సరేనా? మళ్ళీ ఈ నుంచి అయితే ఆడికైతే మార్చానండి. ఆడైతే నీడొస్తూ ఉంది. అయితే మా వాడైతే ఒక్క పావురాన్ని రాయడండి, పాపం తోలుతూనే ఉంటాడు. ఏం చేస్తావే, ఏం చేస్తావు? దగ్గరికి పెట్టద్దు, వాడిక్కడ చలి పెడుతుందంట, పోయి అడగొచ్చున్నాడు. మా పిజ్జనొత్తే తోలుతా. ఏం తింటాయి, కోతి రాదు ఏం రాదులే. గద్దు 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 వచ్చా వచ్చా వచ్చా. పిజ్జనొత్తే తోలుతా అంటాడా. ఒక పిరికెట్ తీసుకుంటాడు, మళ్ళీ లాస్ట్లో ఈడే ఉంచిపోతాడు పావురాల కోసం కదా. అవునా, ఓకే గుడ్ బాయ్. నానా డాన్స్ అయ్యి, డాన్స్ వచ్చా రాదా? ఏ మళ్ళీ డాన్స్ అయ్యి, నీకు రాదు. Bad boy Srihan, bad boy, bad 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 bad. అదేంటో అది ఏంటిదో రా నాన్న, రైట్ రా. ఇంకా మిద్దె పై నుంచి అయితే పైకైతే సారీ మిద్దె పై నుంచి కిందికైతే వచ్చామండి. పైన బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇవి కూడా అయితే డ్రై అయ్యాయండి. ఆనెక్కైతే మిక్సీకి వేసుకొని అయితే అదే మరకాడైతే ఆడించుకొని వస్తానండి. నాకైతే ఇవి డ్రై అయ్యటానికి టూ డేస్ అయితే పట్టిందండి. ఇప్పుడు ఎండను బట్టి అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే డ్రై అయిపోతాయి. కానీ నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమైనా ఒక త్రీ అవర్స్ ఏమో పెట్టాను, టూ అవర్స్ అండి. నోట్లో వేసుకుంటే ఇలా చిటిక్కనైతే అనాలి.
అది నోట్ వేసుకుంటే అలా డ్రై చిట్టు చిట్ట పట్టలాడే ఆడాలి. ఇంకా మా ప్రణతిని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చానండి. ఈరోజైతే కొంచెం హుషారుగా ఉంది. మొన్న అయితే హెవీ ఫీవరు. ఇంకా నిన్న స్కూల్కి వెళ్ళలేదు కదండి. మ్యామ్ వాళ్ళ మేడం అయితే నిన్నటి కూడా అయితే ఎగ్జామ్స్ అయితే రాపిచ్చిందంట. నేను అడిగాను, మేడం నిన్నటి కూడా రాపిచ్చారంటే ఆ రాసి రాసిందమ్మా అని చెప్పారు. బాగా రాసిందంటే చాలా బాగా రాసింది అనేసి అయితే చెప్పారండి. ఇంకా జ్వరం కూడా అయితే కవర్ అయిపోయింది, ఇంకా తగ్గిపోయింది. టూ డేస్ అవుతాయి కానీ ఇంకా రేపు ఎల్లుండి అవుతాయి కానీ ఇంకా మళ్ళీ వచ్చేది రాదైతే తెలీదు, తగ్గాలనేసి అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి పిండి అయితే పట్టించుకొని వచ్చానండి. చాలా మెత్తగా అయితే పట్టారు. ఇది చల్లారకైతే ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాను. అలానే వస్తూ వస్తూ కొత్తిమీర, అలానే మెంతి కూర, కరివేపాకు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. అన్నీ అయితే ఒలిచి పెట్టుకున్నాను. ఇది ఒలిచి మూడు ఒలిసరికి వన్ అవర్ అయితే టైం పట్టిందండి. దీనికి దీనికి టైం ఏం పట్టలేదు, దీనికైతే వన్ అవర్ పట్టింది. ఇల్లంతా అయితే కాస్త అయితే ఊడ్ చేయాలండి. ఊడ్చేసి పూజ అయితే చేయాలి.
ఇంకా స్నానం చేసి అయితే ఇంకా పూజ పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చినాకైతే ఈ త్రీ డేస్ అయితే పూజ అసలు చేయలేదు, కుదరలేదు పిల్లలతోటి. అసలు మార్నింగ్ లేయాలన్నా కూడా నాకు ఈ మధ్య కొంచెం ఇబ్బందిగా ఉందండి. హెడ్ఏక్ అంతా చాలా నిజీగా ఉంది, చేయలేదు. ఇంకా అయ్యప్ప స్వామి అప్పుడైతే ఇంకా ఉదయం సాయంత్రం పూజ చేస్తాం కదండి. సో మందిరం అయితే పైన చాలా బ్లాక్గా అయితే అయిపోయింది. దాన్ని కూడా ఇది గరుకు పీస్ ఉంటుంది కదా, అంటే పూజ సామాన్లు క్లీన్ చేసేదే, దాంతో నీట్గా అయితే తుడిచేసి మందిరం కింద మందిరం మొత్తం అయితే ఏ టు జెడ్ అయితే మొత్తం అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేశాక చాలా ఫ్రెష్గా మంచిగా అయితే అనిపించింది. ఇంకా పూజ సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసి అయితే పెట్టాను ఓ పక్క. ఇంకా దేవుడి పటాలు కూడా అయితే తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకున్నానండి. పూజ మందిరాన్ని కూడా అయితే నీట్గా చక్కగా అలంకరించుకున్నాను. మనం స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఫ్రెష్గా ఉంటే ఎలా ఉంటామో దేవుని మందిరం కూడా మంచిగా నీట్గా తుడిచేసి బొట్లు పెట్టి అలంకరిస్తే చూడ ముచ్చటగా అనిపించిందండి. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే స్నానం చేసి వచ్చారు. ఇంక ఇద్దరం కలిసి అయితే పూజ అయితే చక్కగా చేసుకున్నాము. మాల అయిపోయినా కూడా అయితే పూజ కంటిన్యూ చేస్తూనే ఉంటాయండి, డైలీ అయితే చేస్తాను. ఇంకా తినటానికైతే ఇంకా డిన్నర్లోకి మధ్యాహ్నం చేసిన పప్పు ఉంది కదండి, పప్పులోకి అయితే ఇక్కడ సొరకాయ పప్పు అయితే చేశాను. మా ప్రణతి కూడా అయితే కొద్దిగా అయితే రొట్టె పెట్టానండి. ఇంక పెట్టేసి ఇంకా ఇల్లు కూడా అయితే అదే కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ పొద్దున్న లేట్ అవుతుంది అనేసి ఆల్మోస్ట్ నైటే క్లీన్ చేసుకుంటానులేండి. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా అయితే ఇంకా సిరప్స్ వేసి పడుకోబెట్టానండి. ఇప్పుడు త్వరగా పడుకుంటే ఉదయం త్వరగా లేయచ్చు. Thank you for watching. Take care. Bye bye.